హాయ్ అండి, ఇంతకు ముందు వీడియోలో అయితే ఈ అంబ్రెల్లా డ్రెస్ కటింగ్ మొత్తం వివరంగా చెప్పాను కదా. ఈరోజు అయితే స్టిచ్చింగ్ అయితే చెప్తానండి, చాలా వివరంగా చూపిస్తాను స్టిచ్చింగ్ చేసి. మీరు చివరిదాకా వీడియో చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఆ వీడియోలో నేను చూపించిన దాన్నే మళ్ళీ కామెంట్స్లో అడుగుతూ ఉంటారనమాట. అంటే వాళ్ళు వీడియోని స్కిప్ చేస్తూ చూస్తారు, లేదంటే సగం చూసి ఇంకా చూడరనమాట. అందుకనే వీడియోలో ఉండే వాటిని మళ్ళీ కామెంట్స్లో అడుగుతూ ఉంటారు. సో అందుకనే ఎక్కడ స్కిప్ చేయకుండా చూశారు అంటే మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ నేను లైనింగ్ని మెయిన్ క్లాత్ని ముందే జాయింట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ క్యాన్వాస్ని ఎలా కట్ చేసి ఐరన్ చేసుకోవాలో ఇంతకు ముందు వీడియోలో అయితే చూసాం కదా. ఇది వచ్చేసి మనకి నెక్ డిజైన్ అనమాట, ఫ్రంట్ నెక్ డిజైను. ఇలా ఐరన్ చేసుకున్నాక మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసినప్పుడు ఈ మూలల దగ్గర ఈ విధంగా ఫోల్డింగ్ వేయాలి. ఇలా ఈ మూడు మూలల దగ్గర కూడా ఈ విధంగా ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి. ఇలా ఫ్రంట్కి అలాగే బ్యాక్కి రెండింటికి కూడా నేనైతే క్యాన్వాసే వేస్తున్నాను అనమాట. చూసారా, ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. తర్వాత ఇలా సెంటర్కి ఫోల్డింగ్ చేసేసి ఒక టాకా అనేది వేసుకోండి. దీన్ని వచ్చేసి మనం మళ్ళీ మెయిన్ క్లాత్ పైన ఈ విధంగా పెట్టుకోవాలండి. సెంటర్లో పెట్టుకునేసి ఇలా మధ్యలో అయితే ఒక కుట్టు వేసుకోండి. అంటే మనము చుట్టూ కుట్టు వేసినప్పుడు ఎటు కదలకుండా ఉంటుందన్నమాట. తర్వాత మనకి ఈ క్యాన్వాస్ డిజైన్ అయితే ఏ విధంగా అయితే కట్ చేసామో అలానే అంటే క్యాన్వాస్ పక్క నుంచి కుట్టు వేసుకోవాలి, క్యాన్వాస్ పైన వేయకండి. క్యాన్వాస్ డిజైన్ ఎలా అయితే మనం కట్ చేసామో దాని పక్క నుంచే కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కుట్టేసాం కదండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు క్లాత్ విడిచిపెట్టేసుకొని మొత్తం కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. ఓకేనా? ఇలా కట్ చేశాక ఈ మూలల దగ్గర కూడా చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఇలా కట్ చేసుకున్నాక మళ్ళీ మధ్యలో ఎంత పీస్ అయితే ఉండకూడదండి. మనకి ఈ కట్స్ అనేవి ఇలా రివర్స్ చేస్తాం కదా మనము, అలాంటప్పుడు ఎక్కువ పీస్ ఉంది అంటే నీట్గా రాదనమాట. చూసారా, ఇటువైపుకి ఈ విధంగా మనం రివర్స్ అయితే తీసుకోవాలి. కట్స్ అన్నీ కూడా ఈ విధంగా నీట్గా మనం రివర్స్ తీసుకొని మళ్ళీ దీనిపైన అయితే ఈ చివర్లో కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా మనము డిజైన్ చేసుకున్నాం కదా, కట్ వర్క్ ఏ షేప్లో ఉందో అదే షేప్లో ఈ చివర మనమైతే కుట్టు వేసుకోవాలి.
ఇలా మొత్తం కూడా కుట్టు వేసుకున్నాక మనకి వెనకాల వైపుకి క్యాన్వాస్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే హెమ్మింగ్ అయితే చేసుకోవాలండి. ఈ వెనకాల వైపుకి హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కుట్టు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే లూజ్ కుట్టు అయితే వేస్తున్నాను, మళ్ళీ హెమ్మింగ్ చేశాక విప్పేస్తాను అనమాట. ఓకేనా? ఈ విధంగా అయితే మనము ఫ్రంట్ పార్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ని కూడా సేమ్ అదే విధంగా ఇప్పుడు ఎలా అయితే నేను చూపించానో అలాగే ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసి కుట్టేయాలి. కుట్టేసి మళ్ళీ బ్యాక్ పార్ట్కి మనకి సెంటర్లో పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో చిట్కా వేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ తీసేసుకొని మధ్యలో అయితే ఈ విధంగా పెట్టి సెంటర్లో ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి ఈ షేప్ ఎలా అయితే ఉందో అలానే మొత్తం కూడా క్యాన్వాస్ పక్కనే ఇందాక మనం కుట్టుకున్నాం కదా ఫ్రంట్ పార్టు, అలానే ఇది కూడా రెడీ చేసుకోవాలన్నమాట. నీట్గా వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా కుట్టుకుంటే మనకి. ఇక్కడ వెనకాల వైపు కూడా సేమ్ అదేలాగా ఎక్స్ట్రా కుట్టు అయితే వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి మనం కుట్టు అయితే విప్పుకోవచ్చు హెమ్మింగ్ చేసేసాక. తర్వాత చూడండి, ఈ రెండు ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి ఈ విధంగా షోల్డర్ అయితే జాయింట్ వేసుకోవాలి. బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ మనం ఖర్చు ఎంత అయితే విడిచిపెట్టుంటామో అంత ఖర్చుతోనే జాయింట్ అయితే వేసుకోవాలండి. అప్పుడే షోల్డర్ జారే ప్రాబ్లం అనేది రాదనమాట. ఇలా షోల్డర్ జాయింట్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే హ్యాండ్ అయితే రెడీ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నాకు చిన్న చిన్న స్టోన్స్ అయితే వచ్చాయన్నమాట. మొత్తం తీసేసి ఇలా జాయింట్ వేసాను. ఇది చాలా ఇబ్బంది పెట్టేసిందండి స్టోన్స్ ఉండడం వల్ల. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ అయితే నేను లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కూడా జాయింట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇక్కడ వచ్చేసి రాసి బుట్ట హ్యాండ్స్ అనమాట. ఫస్ట్ అయితే ఇటు మన వైపుకి ఫోల్డింగ్ వేసుకోవాలి, చిన్న చిన్న ఫిల్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. మధ్యలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అటువైపుకి అంటే మిషన్ వైపుకి మనం ఫిల్స్ అనేవి పెట్టాలి. ఈ విధంగా పెట్టుకున్నాక మళ్ళీ ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో మనం మధ్యలో కుట్టు వేసుకోవాలి. అప్పుడే మనకి ఈ ఫిల్స్ అనేవి ఇలా బాగా నిలబడుతుందండి. అర్థమైందా? మళ్ళీ చూపిస్తాను చూడండి. ఆల్రెడీ మనం ఇక్కడ మార్కింగ్ అయితే వేసుంటాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇటువైపుకి ఒక 3 ఫిల్స్ అయితే వస్తాయన్నమాట సెంటర్ వరకు. మళ్ళీ ఈ సెంటర్కి వచ్చినప్పటికి మళ్ళీ మిషన్ వైపుకి ఫిల్స్ అనేవి పెట్టుకోవాలి, ఇంకొక 3 అనేవి. ఓకేనా? తర్వాత ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేయడం వల్ల మనకి ఏంటంటే ఫిల్స్ అనేవి చాలా ఎత్తుగా నిలబడతాయి అన్నమాట. తర్వాత ఈ కింద వైపున వచ్చేసి మనము పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ఫోల్డింగ్ వేసి అయినా కుట్టుకోవచ్చు. ఈ కింద వైపున హ్యాండ్కి నేనైతే ఇలా ఫోల్డింగ్ వేసి కుట్టేస్తున్నానండి. మీరు పైపింగ్ వేయాలనుకుంటే కూడా వేసుకోవచ్చు.
సో ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చూద్దాము. హ్యాండ్ జాయింట్ చేసుకోవడం కోసము ఇలా ఈ హ్యాండ్స్కి మనం ఫిల్స్ పెట్టాము కదా, ఈ ఫిల్స్ పెట్టే చోట సెంటర్కి ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకోండి. ఈ వేసిన మార్కింగ్ని ఈ విధంగా షోల్డర్ పైన ఉంచేసుకొని సగం నుంచి ఇటువైపున కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటేనే మనకి సెంటర్ పాయింట్లో ఎలాంటి ముడతలు అనేవి రావన్నమాట. ముందరికి లాగినట్టు కానీ వెనక్కి లాగినట్టు కానీ ఉండదు. ఓకేనా? మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకొని మళ్ళీ ఇటువైపున కుట్టు అయితే వేసుకోవాలి. అంటే ఇంకొక వైపు నుంచి మళ్ళీ సెంటర్కి రావాలి. సెంటర్కి వచ్చాక మళ్ళీ ఇంకొక వైపున ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. అంటే మనం సెంటర్లో కుట్టు అనేది స్టార్ట్ చేసాం కదా, అంటే షోల్డర్ పై నుంచి అక్కడికే మళ్ళీ మన కుట్టు అనేది ఆపాలన్నమాట. మళ్ళీ రివర్స్ తిప్పేసుకొని ఈ సెంటర్కి తీసుకొచ్చేసి ఇక్కడ మనమైతే కుట్టునైతే ఆపేసేయాలి. ఈ విధంగా అయితే నేను హ్యాండ్ అయితే ఇలానే జాయిన్ చేస్తానండి, బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ ఇలానే చేస్తానన్నమాట. ఓకేనా? ఇంకొక వైపు కూడా మనం సేమ్ ఇదేలాగా హ్యాండ్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ వస్తే మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి షోల్డర్ జాయింట్ దగ్గర. చూడండి, రెండు వైపులు కూడా హ్యాండ్ అయితే జాయింట్ అయిపోయిందనమాట. ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవాలంటే మనకి ఈ లైనింగ్ క్లాత్కి కూడా జాయింట్ అనేది వస్తుంది. నేను ఆల్రెడీ ఈ జాయింట్ పీస్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా మీరు ఇది ఇక్కడ సెంటర్లో కట్ చేసి ఒక్కొక్కటి సపరేట్గా కూడా వేసుకోవచ్చండి. లేదు అంటే ఇది ఫోల్డింగ్ పైన ఉంది కాబట్టి ఈ మనం జాయింట్ వేసే పీస్ని మనం సెంటర్లో ఈ విధంగా కుట్టుకొని జాయింట్ అనేది వేసాము అంటే ఒకటే జాయింట్ అనేది వస్తుందన్నమాట. అంటే మొత్తం అంటే ఫ్రాక్కి లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్కి ఒకే జాయింట్ అనేది వస్తుంది. లేదు మీరు విడివిడిగా కట్ చేసుకొని కూడా జాయింట్ అనేవి వేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసాం కదా. ఇలా వేసుకున్నాక మనకి ఒక పీస్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ తీసేసుకొని దీనికి జాయింట్ వేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ వస్తుంది అనమాట మనకి ఇది. ఓకేనా? ఇలా వస్తుంది. ఇక్కడ మనకి ఫోల్డింగ్ పైన ఉంది కదా ఇది, ఈ ఫోల్డింగ్ని ఈ విధంగా విప్పదీసుకోండి. ఇలా విప్పేసి ఈ ఫోల్డింగ్ వచ్చే దగ్గర మనకి కనిపిస్తుంది కదా ఫోల్డింగ్ వచ్చే మార్కింగు, ఇక్కడ నుంచి ఈ చివరి దాకా జాయింట్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇటువైపున వేసుకోవాలి. ఇప్పుడైతే సెంటర్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బాగా నేను వీడియోలో చూపించే విధంగా ఇలా అయితే జాయింట్ అయితే వేసుకోండి. ఈ చివరి దాకా జాయింట్ వేశారు కదా, మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకొని మళ్ళీ ఇటు చివరి దాకా జాయింట్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్నాము. ఇలా వేసుకున్నాక మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకొని పైన ఇంకొక కుట్టు అనేది వేసేసేయండి.
ఇలా మొత్తం అయితే జాయింట్ వేసుకున్నాక ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఈ విధంగా చెక్ చేసేసుకొని కట్ చేసుకోండి. ఇలా మొత్తం మనం ఫోల్డింగ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ వేస్తేనే ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మనం కట్ చేయగలుగుతాము. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అయితే జాయింట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక నేను కింద కొంచెం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసాను. ఇప్పుడు ఈ చివరి వైపున మనం ఈ విధంగా ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలన్నమాట. లైనింగ్కి మెయిన్ క్లాత్కి అయితే మనకి పీకో వచ్చేస్తుంది, అంటే జిగ్జాగ్ అంటారు కదా, అది వచ్చేస్తుంది. కానీ లైనింగ్కి అయితే మనమే ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ వేసి కుట్టుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్తో కుట్టొచ్చు, లేదంటే ఒకేసారిగా ఇలా రెండు ఫోల్డింగ్ వేసుకొని కుట్టేయవచ్చు. మీకు ఫస్టే రావట్లేదు అనుకుంటే ఫస్ట్ ఒక ఫోల్డింగ్ పైన కుట్టేసేయండి, తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేసి కుట్టుకోండి. ఫినిషింగ్ అయితే బాగా వస్తుందన్నమాట. ఇలా చివరి దాకా కూడా కుట్టుకోవాలి మొత్తం కూడా. ఓకేనా, ఇలా కుట్టేశాను. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు కూడా జాయింట్ వేసుకోవాలి. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ కదా, ఈ మెయిన్ క్లాత్కి ఒక్కొక్కటి సపరేట్గా తీసుకోండి. ఇలా తీసేసుకొని ఇలా జాయింట్ వేసుకోండి. చూడండి, ఇలా కుట్టేయాలన్నమాట. లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా కుట్టుకోవాలన్నమాట. కుట్టుకున్నాక బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని రెండింటిని ఈ విధంగా జాయింట్ వేయాలండి. ఓకేనా, ఇది మిషన్ పైన చూపిస్తాను ఎలా జాయింట్ వేయాలో. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్కి అలాగే బ్యాక్కి రెండింటికి మనకి ఇక్కడ డాట్స్ అయితే వస్తాయండి. ఇది ముందే కుట్టుకోవాలి, నేనైతే కుట్టలేదు, ఇప్పుడు కుట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచు ఖర్చు పట్టేసుకొని పైకి వచ్చేసి ఈ పొడవు వచ్చేసి ఒక 3.5-4 ఇంచులు అయితే వేసేసుకోండి. ఇలా డాట్స్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే మనకి ఫ్రాక్ అనేది బాగుంటుందన్నమాట. తర్వాత ఈ బాడీ పార్ట్ని ఈ విధంగా సెంటర్కి ఫోల్డింగ్ వేసి ఇక్కడ ఒక చిట్కా అయితే వేసుకోండి, మార్కింగ్ కూడా కనిపిస్తుంది. బాటమ్ పార్ట్ని కూడా తీసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసి సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకొని ఈ రెండు కూడా ఈ మార్కింగ్ రెండు కూడా ఒకే చోట పెట్టేసుకొని ఈ విధంగా రెండు జాయింట్ వేసుకోవాలి. అంటే బాడీ పార్ట్ బాటమ్ పార్ట్ని రెండింటిని కూడా ఈ విధంగా జాయింట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు పట్టాము అంటే ఆ ఖర్చుతోనే మనమైతే కుట్టు అయితే వేసుకోవాలి. ఎక్కువ పట్టేసామంటే కొంచెం పొట్టిగా అయిపోతుంది అనమాట. ఇలా ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు రెండు వైపులు కూడా జాయింట్ అనేది ఇలా వేసుకోవాలి. ఓకేనండి, ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్ జాయింట్ వేయడం చూపిస్తాను. ఇలా హ్యాండ్స్ అయితే తీసుకోండి ఒక వైపుకి, ఈ విధంగా హ్యాండ్స్ రెండు కూడా సమానంగా పెట్టేసుకోండి. ఇలా సమానంగా పెట్టేసుకొని మీకు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి.
ఇక్కడ మనకి చంక లూజ్ చెక్ చేసుకోవాలి, ఓకేనా. ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి ఈ విధంగా చెక్ చేయండి. ఇలా చెక్ చేసినప్పుడు మనకి 15 ఇంచుల సగం 7.5 దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా వేశారు కదా, ఇలా మీరు చాక్ పీస్తోనే మార్కింగ్ వేసుకోండి మీకు స్ట్రైట్గా రావాలి అంటే, ఓకేనా. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నడుము దగ్గరికి మనము ఒక 2 ఇంచుల క్లాత్ విడిచిపెట్టుకున్నాం కదా. స్టార్టింగ్ నుంచి ఈ విధంగా మీకు ఒకవైపు మార్కింగ్ ఉంటుంది, ఇంకొక వైపు మార్కింగ్ లేదు అంటే ఈ విధంగా చేసుకోండి. నేనైతే షేపు ఏ షేప్తో అయితే కట్ చేశానో అదే షేప్ రావాలంటే ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా నడుము దగ్గర వరకు ఇలా మొత్తం కలిపి కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ లైనింగు మెయిన్ క్లాత్ మొత్తం ఈ 4 పీసులు కూడా ఒక 2-3 ఇంచుల దాకా కింద వైపుకి ఈ విధంగా కలిపి కుట్టుకోవాలి. తర్వాత లైనింగ్ క్లాత్ని విడిచిపెట్టేసి మెయిన్ క్లాత్ పైనే కుట్టు అయితే వేసుకోవాలి చివరి దాకా కూడా. ఫస్ట్ మెయిన్ క్లాత్ పైన ఈ విధంగా వేసుకోవాలండి కుట్టు. రెండు కలిపి, అంటే లైనింగు మెయిన్ క్లాత్ రెండు కలిపి కుట్టు వేయకూడదు. ఫస్ట్ మనం మెయిన్ క్లాత్ వేసుకున్నాక తర్వాత లైనింగ్ క్లాత్ పైన వేయాలి. ఇలా ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. తర్వాత మళ్ళీ పైనుంచే స్టార్ట్ చేయండి మీరు. ఇలా పైనుంచి స్టార్ట్ చేస్తూ ఈ నడుం దగ్గరికి వచ్చినప్పటికి ఇప్పుడు ఏం చేయాలంటే, ఇందాక మనము మెయిన్ క్లాత్కి కుట్టు వేసాం కదా, ఇప్పుడు ఏంటంటే ఈ మెయిన్ క్లాత్కి లోపల పెట్టేసుకోవాలి. అంటే లైనింగు బయటకు ఉండాలి, మెయిన్ క్లాత్ ఇది ఉంది కదా, ఈ లోపలికి ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ ఈ లైనింగ్ పైన కుట్టు అనేది వేసుకోవాలి. చూసారా, చివరి దాకా కూడా ఇలాగే వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసాక లైనింగ్కైనా మెయిన్ క్లాత్కైనా సరే డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి లోపల వైపున, అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది. లేదంటే కుట్లు అనేవి ఊడి వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఎక్స్ట్రాగా ఇంకొక 2-3 కుట్లు అనేవి సైడ్లో వేసేసుకోండి. ఇలా వేసుకొని ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేసుకోవడమే. ఇలా సింపుల్గా కుట్టుకోవచ్చండి మనము umbrella frock అనేది. చాలా బాగా అర్థమైందని అనుకుంటున్నాను మీకు. సో మొత్తానికైతే మన ఫ్రాక్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా.